నమస్తే, నేను మీ ప్రశాంత్. వైఎస్ జగన్ చాలా రోజుల తర్వాత నిన్నైతే బయటకు రావడం జరిగింది. సో బయటకు వచ్చాక మరి ఇంతకీ అసలు ఏం మాట్లాడారు? సో అక్కడైతే చాలామంది వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నేతలు అయితే చాలామంది అటెండ్ అవ్వడం అయితే జరిగింది. బట్ అక్కడ అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్లయితే కొంచెం ఫేసెస్ అయితే అలా పెట్టారు. ఇంతకీ అక్కడ అసలు ఏం జరిగింది, వైఎస్ జగన్ గారు అసలు ఏం మాట్లాడారు? సో దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వీక్షకులకు కూడా.
సార్, చాలా రోజుల తర్వాత నిన్న వైసీపీ కార్యకర్తలు అయితే చాలామంది మాట్లాడడం జరిగింది. సో అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. ఇంతకీ అసలు ఏం మాట్లాడారు, అదేవిధంగా అక్కడున్న కార్యకర్తలు, నేతలు ఎలా రెస్పాండ్ అయ్యారు?
అంటే ప్రశాంత్ గారు, ఇప్పుడు మీరు అన్నట్టు కార్యకర్తలు మాట్లాడింది పెద్ద ఇష్యూ కాదు, కానీ ఇప్పుడు పు పులివెందుల శాసనసభ్యుడు, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు వంశీ అరెస్టు మీద ఒక సెన్సేషనల్గా మాట్లాడతాడు, రాష్ట్ర వ్యాప్తంగా అల్లకల్లోలం అయిపోతుంది, లేకపోతే ఒక పార్టీకి ఇమేజ్ పెంచుతాడు అని అనుకున్నారు. మా ఊళ్ళలో ఒక సామెత ఉంది, ఏనుగు ఎంతగానో పిచ్చుతుంది అనుకుంటే తుస్సు మందన్నట్టుగా నిన్న ఆ పరిస్థితి వచ్చింది. అసలు ఆయన పక్కనున్న నాయకులే తలలు ఏలాడేసేసారు అప్పటికే. ఇప్పుడు ఒక సామెత ఉంది, నీ మిత్రులు ఎవరో చెప్పు, నీవే నీవేంటో మేము చెబుతాం అన్నట్టు. నిన్న ఆయన ఎమ్మడి పెట్టుకెళ్ళిన వాళ్ళు ఎవరండి? కొడాలి నాని, పేరు నాని, పేదల ప్రజల కోసం పెట్టిన ప్రజా పంపిణీ బియ్యం అన్ని అక్రమంగా అమ్ముకుని, అమ్ముకున్నానని కూడా మళ్ళీ కలెక్టర్కి చెప్పుకుని వివ సంజాయిషి ఇచ్చుకున్నాడు.
అవును
ఆయన మీద కేసు అవన్నీ నడిచింది. తర్వాత కొడాలి నాని, కొడాలి నాని ఏమన్నాడంటే ఒక ఐదుగురు పేర్లు చెప్పి మమ్మల్ని కనుక టచ్ చేస్తే ఏమవుతుందో అన్నాడు. నిన్న ముఖం ఎలాడేసుకుని అక్కడికి వచ్చాడు. ఎవరో కూడా అడిగారు, మీరు టచ్ చేస్తే ఏదో అయిపోద్దని ముందు అంతకుముందు అన్నారు కానీ నా ఉద్యోగం ఓడగొట్టేశారు కానీ, అంటే మంత్రి పదవి ఉంటే ఒక తీరు, మంత్రి పదవి లేకపోతే గాలి తీసిన ట్యూబులే.
అవును
నిన్న అసలు అందరికన్నా మించి జగన్మోహన్ రెడ్డి గారి పెర్ఫార్మెన్స్ అక్కడ ఎవరైనా సరే ఒక యోగ్యుడైన వ్యక్తి, సమర్థుడైన వ్యక్తి ఒక సమస్యను కూడా తనకి అనుకూలంగా మార్చుకుని తను స్థాయిని పెంచుకోవడానికి ప్రయత్నిస్తాడు. నిన్న వచ్చిన అవకాశాన్ని తను ఉపయోగించుకోలేకపోగా కొండ ఎత్తబోయి కొండను మీద వేసుకుంటే ఏ పరిస్థితి అవుద్దో దాని కింద సమ నలిగిపోయాడు.
ఓకే.
పార్టీ ప్రతిష్ట కూడా దెబ్బతింది. అసలు నిన్న ఆయన అక్కడికి వెళ్లకుండా ఉంటే కూడా ఇంకొక వాల్యూ ఉండేది అనేది వాళ్ళ పార్టీ కార్యకర్తలు, కేడర్లో. నిన్న ఇంకోటి మీరు గమనించండి, అక్కడికి వచ్చిన కార్యకర్తలకి అంతకుముందు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి సంబంధం లేదు.
అవును.
నిన్న వచ్చిన వాళ్ళంతా హైరిడ్ బ్యాచ్. వీళ్ళ వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ హావభావాలు, వాళ్ళ వేషధారణ, వాళ్ళు ఇచ్చిన స్లోగన్స్ సీఎం సీఎం అంటున్నారు. అందరూ సెల్ ఫోన్లు పెట్టి వీడియోలు తీస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసిన వాళ్ళు కాదు, రాజకీయ వాతావరణంలో తిరిగిన వాళ్ళు కూడా కాదు, కొత్త బ్యాచ్ వీళ్ళంతా, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, వీళ్ళని హైర్ చేసి తీసుకొచ్చారు. వాళ్ళకి అక్కడ జగన్ చూసేటప్పటికి వాళ్ళకి ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, మీరు మా ఆయన ఉండంతసేపు సీఎం సీఎం అని అరవాలని, అదొకటే అరుస్తున్నారు. ఆయన మాట్లాడే ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా వినవటం లేదు, ఆయన ప్రెస్ వాళ్ళకు కూడా వినపడినంత పరిస్థితి వచ్చింది. తర్వాత ఆయన మాట్లాడిన తీరు, పక్కన వంశీ భార్య ఉంది, ఒక మహిళ ఉందనేది కూడా ఆయన మర్చిపోయాడు. పిల్లల దగ్గర బళ్ళు స్కూల్స్లో జరిగిన ప్రోగ్రాంలోకి వెళ్ళి నా ఇంటికి పీకుతారా అన్న అసందర్భ ప్రలాపనలు ఎలా ఉన్నాయో, నిన్న ఆ మహిళని పక్కన పెట్టుకుని ఏం పీకుతారు, పోలీసులను గుడ్డలోడ తీస్తాను అనే మాటలు మాట్లాడాడు. పోలీ తను ఒక రాజ్యాంగ వ్యవస్థకి ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేశాడు. ఆయన కింద ఆయన ఏది చెబితే పోలీసులు అలా చేసి ఇవాళ అనేక మంది ఐపీఎస్లు సస్పెండ్ అయ్యి ఏమి దిక్కుతోచని స్థితిలో ఉన్నారు.
అవును
ఆయన పోలీస్ వ్యవస్థల్ని ఒక సెటిల్మెంట్కి ఉపయోగించుకున్నాడు. అంటే సుపారీ గ్యాంగులకి చేసే పనులు ప్రభుత్వం తరపున తీసుకుని దాన్ని పోలీసుల్ని టూల్స్గా ఉపయోగించుకున్నాడు, పనిముట్లుగా. దాని మూలాన వాళ్ళ పరిస్థితి ఎలా అయిందో ఆయన మర్చిపోయాడు. ఇవాళ ఆయన ఏం చెబుతున్నాడు, ఈ పోలీస్ వ్యవస్థ కనుక ఇట్లా కనుక తొత్తుల్లాగా వ్యవహరిస్తే నేను వీళ్ళని బట్టలోడ తీస్తాను, సప్త సముద్రాలు దాటి వెళ్ళిపోయినా మీరు రిటైర్ అయిపోయినా అని. ఒక నువ్వే ఒక పెద్ద నేరస్తుడి, ప్రప దేశంలో ఉన్న పెద్ద ఆర్థిక నేరస్తుడు నువ్వే. నువ్వు పన్నెండేళ్ల నుంచి చట్టానికి తప్పించుకు తిరుగుతూ ఇవాళ నువ్వు పోలీసు వ్యవస్థని ఆ విధంగా మాట్లాడావంటే పోలీసులకి ఆత్మగౌరవం లేదని, వాళ్ళ కుటుంబాలు ఉండవని, వాళ్ళు కేవలం ప్రభుత్వ ఉద్యోగులు అయినందువల్ల నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడతానంటే నిన్న వాళ్ళ పోలీస్ సంఘం ఇచ్చిన చెప్పు దెబ్బలు మామూలుగా ఇవాళ చాలా వార్నింగ్ ఇచ్చారు. అక్కడికి చాలా మర్యాదపూర్వకమైన భాషలో మాట్లాడారు. కానీ నిన్ను బట్టలు వడదీయటం కాదు, నిన్ను అంతకన్నా హీనమైన పరిస్థితుల్లో బజార్లో ఊరేగిస్తామన్న తీరులో చెప్పారు. ఇంకొకసారి కనుక జగన్మోహన్ రెడ్డి కనుక అటువంటి మాటలు మాట్లాడితే రామిరెడ్డిని సినిమాల్లో అండర్వేర్తో అన్న ఊరేగిచ్చారు, ఇతన్ని బట్టలు లేకుండా పోలీసులే ఊరేగించే పరిస్థితి తెచ్చుకున్నాడు.
అవును
తనకు తను స్వయంకృతంగా ఒక ఆత్మహత్య సదృశ్యమైనటువంటి సందర్భాన్ని ఆయన సృష్టించుకున్నాడు నిన్న. అదే కనుక తన విలువ కనుక తను కాపాడుకుని ఉంటే చాలా హుందాగా ఉండేది. నిన్న ఆయన అన్ని స్థాయిల్ని అతిక్రమించి వెళ్ళి, నువ్వు ఒకవేళ కనుక పోలీసుల్ని చూడదలుచుకుంటే నువ్వు వాళ్ళని చూడక్కర్లా, నీ దగ్గరే ఉండాడు గోరంట్ల మాధవ్, ఫ్రీగా చూపిస్తాడు. కావాలంటే వాట్సాప్లో కూడా ఫెసిలిటీ ఉంది, చూపిస్తాడు నీకు, చూడు. అంతేగాని పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు నిర్వహించారు. తర్వాత వంశీ అనే అతను ఇచ్చిన సెటిల్మెంట్లు రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు అన్ని క్రైమ్స్ రిపోర్ట్ నంబర్స్తో సహా ఇచ్చారు. వాటి మీద మీరు వెళ్ళండి క్వాష్ పిటిషన్స్కి, ఒకవేళ కనుక ప్రైవేట్ కేసులు వేయండి, ఒకవేళ కనుక అవి తప్పు అని అంటే. ఇప్పుడు నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ సత్యవర్ధన్ అనే తెలుగుదేశం ఆపరేటర్ని ఎవరైతే కేసు వంశీ కిడ్నాప్ చేసి ఉపసంహరించాడో అతను వంశీ ఇంటికి My Home భుజాలో లిఫ్ట్లో తీసుకెళ్తున్నప్పుడు అందులో వంశీ కూడా ఉన్నాడు.
అవును
ఒకవేళ సత్యవర్ధన్కి కూడా మైహోమ్ భుజాలో ప్లాట్ ఉండి ఈయన పక్క ప్లాట్లో అతను ఉంటున్నాడా? అతను ఒక డెలివరీ బాయ్గా పనిచేసుకుంటున్నాడు. తెలుగుదేశం వాళ్ళు మర్చిపోయారు అతను ఎక్కడున్నాడు అనేది. అతను భయపడిపోయి గన్నవరం నుంచి హైదరాబాద్ వచ్చేసి బతుకు తెరువు కోసం అక్కడ ఒక చిన్న పొరపాటు కూడా జరిగింది తెలుగుదేశం వైపు నుంచి. అతను ఎక్కడున్నాడని పట్టించుకోకపోవటం అనేది ఆ వైపు నుంచి జరిగిన తప్పే. ఎందుకంటే అంత పెద్ద కేసులో ధైర్యంగా అతను ఫిర్యాదు చేసిన వ్యక్తి బతుకు తెరువు కోసం వెళ్తే అతన్ని ఫాలో అయ్యారు వీళ్ళు, ఎక్కడుంటున్నాడు ఏంటని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు.
ఓకే.
తీసుకెళ్ళి అక్కడికి తీసుకెళ్లారు, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ హైదరాబాద్ తీసుకొచ్చినప్పుడు పదకొండో తారీఖు తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకి లిఫ్ట్లో వెళ్తున్న విజువల్స్ కూడా రిలీజ్ చేశారు. దానికి ఏమన్నా చెప్పే సమాధానం చెప్పగలిగిన పరిస్థితి ఇతనికి ఉందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ విజువల్స్ చూసి ఏమన్నా సమాధానం చెప్పగలిగిన పరిస్థితి ఉంటుందా? నిన్న అన్ని సవాళ్ళు ఇసిరాడు. మరి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఆ రోజు విత్ ఇన్ వన్ అవర్ లోపల ఆ విజువల్స్ కూడా రిలీజ్ చేశారు.
అవును.
ఇతను సత్యవర్ధన్ అదే లిఫ్ట్లో వంశీ కూడా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో అతను వెళ్ళి వంశీని సపోర్ట్ చేస్తా మాట్లాడి ఇది అన్యాయమైన అక్రమమైన అరెస్ట్ అని కనుక మాట్లాడుతుంటే జనం నవ్వుకుంటున్నారు. ఇంకా దానికన్నా ఒకవేళ కనుక ఈ విషయంలో వంశీ కృష్ణ వంశీ తప్పు చేస్తే చట్ట ప్రకారం ఏ చర్య తీసుకున్నా న్యాయస్థానాలు ఏ తీర్పు ఇచ్చినా మేము శిరసా వహిస్తామని చెప్పుంటే ఉందాగా ఉండేది. అంతేగాని ప్రజలు ఇచ్చిన తీర్పుని నేను శిరసా వహించట్లా, అతను అసెంబ్లీకి వెళ్ళి తన బాధ్యత నెరవేర్చలేదు. ఇవాళ చట్టం పోలీసులు కేసులు బుక్ చేసినందువల్ల శిక్షలు ఎవరికి పడవు. చంద్రబాబు నాయుడు గారి మీద కూడా
గతంలో అవును.
కేసు బుక్ చేశారు స్కిల్ డెవలప్మెంట్లో, ఆయన ఏం భయపడలేదు.
అవును.
ఆయన తప్పు చేస్తే శిక్ష పడుతుంది అంతే తప్ప చెయ్యని తప్పుకి పోలీసులతో అక్రమంగా వీళ్ళు కేసు పెట్టిస్తే కూడా కూటమి ప్రభుత్వం అది నిలవదు. అది ఆ మాట చెప్పుంటే బాగుండేది, ఎస్ మేము న్యాయస్థానాల్లో పోరాడతామని. వాళ్ళు స్పష్టమైనటువంటి ఇవి ఇచ్చారు. తర్వాత ఇదే కేసులో అరెస్ట్ అయిన వేరే వాళ్ళని కూడా ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉండబట్టే కదా వాళ్ళందరినీ రిమాండ్కి పంపింది.
అవును.
తర్వాత ఇప్పుడు దళిత నాయకులు అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, ది పదవిలోంచి దిగిపోయినా కూడా ఇతనికి ఇంకా బుద్ధి కూడా రాలేదు, ఇంకా కూడా అదే రకమైనటువంటి ప్రవర్తనతో ఉన్నాడు. అంటే కిడ్నాపుల్ని ప్రోత్సహిస్తాడా, తర్వాత దళిత వర్గాల మీద దాడుల్ని ప్రోత్సహిస్తాడా అని వాళ్ళల్లో వాళ్ళు వాళ్ళ తర్కించుకునే పరిస్థితికి వచ్చింది. దాంతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా చాలా అంటే నిరాశపడ్డారు. నిన్న ఇతను వచ్చినప్పుడు ఒక రకమైన టెంపో, అంటే నిన్న సాయంత్రం ఏడు గంటలకి ఏవో కొన్ని ఆధారాలు మేము రిలీజ్ చేస్తారని చెప్పి సోషల్ మీడియాలో బిల్డప్ ఇచ్చారు. బిల్డప్ ఇచ్చారు కానీ దానికి సంబంధించి ఏం చేయలేకపోయారు. అంతకన్నా రెండు గంటల ముందే టీడీపీ వాళ్ళు ఇందులో వంశీకృష్ణ పాత్ర ఉంది, వంశీకృష్ణ ఇంటికి తీసుకెళ్ళినటువంటి క్లియర్ విజువల్స్ టైం మొత్తం సహా అది My home భుజ కాదని చెప్పగలరా? అన్ని ఫ్లోర్లున్న లిఫ్ట్ ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కడన్నా ఉందా? అంత స్పష్టమైన ఆధారాలు వచ్చిన తర్వాత కూడా ఇంకా కూడా ఏదో మభ్య పెట్టాలని ఆలోచించి దాన్ని కొండ ఎత్తబోయి కనుక మీదేసుకున్న పరిస్థితిగా ఉంది. కాబట్టి నిన్న మాజీ ముఖ్యమంత్రిగా తనకున్న పరువును కూడా తీసేసుకున్నాడు. రేపు పోలీసులు కనుక ఇదే తీరులో కనుక ఇంకొకసారి కనుక మాట్లాడితే కనుక ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రమైనటువంటి పరాభవాన్ని ఎదుర్కోబోతున్నాడు అనేది అర్థమైపోయింది. ఇంకా నేనైతే అనుకోవటం మళ్ళీ పోలీసుల మీద ఇంకా నోరెత్తే పరిస్థితి ఉండదు కూడా. నిన్నటితోనే ఆ మర్యాద పూర్తిగా పోగొట్టుకున్నాడు.
Thank you sir.
Thank you Prashanth, మన వీక్షకులకు కూడా.